ఏ
ఏ శ్రీముఖి, కమాన్ యార్, టెల్ your love story. నీ లవ్ స్టోరీ పైనే మా ఎంటైర్ లైఫ్స్ డిపెండ్ అయి ఉన్నాయి. అది వింటే కానీ మా ఫ్యూచర్ ఏంటో తెలియదు.
ఓకే ఓకే, కానీ ఇక్కడ చెప్పను. రాత్రి దేవదాస్ బార్కి రండి, అక్కడ చెప్తాను.
అమ్మో బార్లోనా? రాత్రి నువ్వు అమ్మోరు కంటే పవర్ఫుల్ అమ్మో. నిన్ను డీల్ చేయడం మా ఎవరి వల్ల కాదు.
నీకీ లవ్ స్టోరీ కోసం నాకీ పెళ్ళాంకి 3 తలాకులు చెప్పినాయి. గందుకైనా ఇప్పుడైనా లవ్ స్టోరీ చెప్తాయి.
ఓ my God, నీ లవ్ స్టోరీ గురించి ఆలోచిస్తుంటే బీపీ షుగర్లే కాదు, లోకంలో ఉన్న జబ్బులన్నీ వచ్చేస్తాయి.
డార్లింగ్, ఈ ట్విస్ట్లన్నీ మేము భరించలేం. కావాలంటే మా ఆస్తులు మొత్తం రాసిచ్చేస్తాం.
ఈడు దేవదాస్ రెస్టారెంట్ అండ్ బార్ కి ఓనర్. కావాలంటే ఈడు కాళ్ళు పట్టుకుంటా, లేదంటే కాలర్ పట్టుకుంటా. అది కాదంటే ఆ బార్ నీ పేరు మీద రాయిస్తా. అసలు నీ లవ్ ప్రాబ్లం ఏంటో చెప్పమ్మా, చెప్పమ్మా ప్లీజ్, చెప్పమ్మా, చెప్పు ప్లీజ్.
ఓకే ఓకే, చెప్తాను చెప్తాను. మాది వైజాగ్. నేను డిఫెన్స్లో డాక్టర్గా వర్క్ చేస్తున్నాను. లాంగ్ లీవ్ మీద హైదరాబాద్ వచ్చాను. ఆ రోజు ఉదయాన్నే నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఫస్ట్ కాల్ కస్టమర్ కేర్ అనుకున్నాను, కానీ ఆ కాల్ నా జీవితాన్ని మార్చేసింది. హలో, ఎవరు?
మేమెవరో నీకు అనవసరం. మేం చచ్చిపోతున్నాం.
వాట్?
ఆ విషయం చెప్పడానికి నీకు ఫోన్ చేశాం.
మీరెందుకు చనిపోవాలనుకుంటున్నారు?
ఇక్కడ బ్రతకాలంటే అసహనంగా ఉంది.
ఇక్కడే కాదు, ఈ భూమి మీద ఎక్కడ బతకాలన్నా చాలా అసహనంగా ఉంది.
అసహనం అసహనం, ఆ మాట అంటే అసహనంగా ఉంది.
మీరంతా ఏ విషయంలో అసహనంగా ఫీల్ అవుతున్నారు? I don't understand.
అర్థమైతే నువ్వు కూడా మాతో చస్తావా?
అలాంటి ఫీలింగ్ నాకు కలగాలి కదా.
అయితే విను. తమ స్వార్థ ప్రయోజనాల కోసమో, సినిమా ప్రమోషన్స్ కోసమో, రాజకీయ అవసరాల కోసమో సడన్గా దేశభక్తి అసహన రూపంలో ప్రదర్శించే వాళ్ళ దేశభక్తి గుర్తుకు వచ్చి, కులమతాలను సంతృప్తిపరిచే వాళ్ళ దేశభక్తి గుర్తుకు వచ్చి, బాధ్యత గల పౌరులమంటూ దేశం మీద బురద చల్లే వాళ్ళకి బుద్ధి చెప్పడం కోసమే అవసరం లేకపోయినా దేశం కోసం తృణప్రాయంగా ప్రాణత్యాగం చేసే వాళ్ళు కూడా ఉన్నారని తెలియచెప్పడం కోసమే మా ఈ ప్రయత్నం.
జై హింద్.
డాక్టర్ గారు, మా అమ్మాయి శ్రీముఖి ఎలా ఉంది?
She okay, out of danger. మీరు వెళ్ళి చూడొచ్చు.
Thank you, thank you sir. లే.
ఏమయ్యా, మనం గెలిచి ఓడినట్లా, ఓడి గెలిచినట్లా?
ఎవరికైనా యవనం గెలుపు, వృద్ధాప్యం ఓటమి. జీవితం అంటే గెలుపు ఓటముల కలయిక.
అవును కదా, అందుకే ఉంటే ఇద్దరం కలిసే ఉందాం, పోతే ఇద్దరం కలిసే పోదాం. నన్ను వేరు చేసి మాట్లాడొద్దయ్యా. మనకి పెళ్లి చేసింది కలిసి జీవించమని, గెలుపులోనా ఓటమిలోనా అని కాదుగా.
ఆడవాళ్ళకి యవనంలో భర్త తోడు, ముసలితనంలో పిల్లల తోడు కావాలి. మగవాళ్ళకి గెలుపులో లోకమే తోడుగా ఉంటే, ఓటమిలో మాత్రం ఒక్క మరణమే తోడుగా ఉంటుంది.
మరి స్టూడెంట్స్కి
గురువు తోడు కావాలి.
Thanks Guruji. చావులో కూడా ఆది దంపతులాంటి మీ తోడు దొరకడం నా అదృష్టం. అందరూ చచ్చిపోవడం అంటే అజ్ఞానం అంటారు. చావులో కూడా ఇంత జ్ఞానం ఉందా?
ఎవరమ్మా నువ్వు?
చావుకి పరిచయాలు అవసరమా?
నీకవసరమే. బిడ్డ చనిపోతే ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారో నీకేం తెలుసు? ఈ జీవితం నీది కాదు, మీ తల్లిదండ్రులది. చనిపోయే అధికారం నీకు లేదు.
మరి మీకుందా? జీవితాంతం తోడుగా ఉంటానని పెళ్లిలో ప్రమాణం చేశారు కదా. కనీసం మీ భార్య ఉన్నంతవరకైనా బతకండి. ఆ తర్వాత మీ ఇష్టం.
మేమెవరి కోసం బతకాలమ్మా?
నా కోసం, నా జీవితం కోసం.
కడుపున పుట్టిన పిల్లలే కాదన్నప్పుడు బయటి దానివి నువ్వు, నీకోసం.
ఓ సంతేనా? ఈ రోజు నుంచి నేను మీ మనవరాల్ని ఈ పంచభూతాల సాక్షిగా చెప్తున్నాను. మిమ్మల్ని దత్తత తీసుకున్నాను.
ఇప్పుడు చెప్పండి అమ్మమ్మ తాతయ్య, కలిసి చద్దామా బతుకుదామా?
బతుకుదాం, అందరం కలిసే బతుకుదాం.
బతుకుదాం, అందరం కలిసే బతుకుదాం.
ఏమిటమ్మా ఇది? నిన్ను ఇలా చూస్తానని కల్లో కూడా అనుకోలేదమ్మా.
నిజంగా కలలాగా జరిగిపోయింది తాతయ్య గారు. ఊహించినవి జరగడమే కదా జీవితం అంటే.
నువ్వు లేని జీవితం తలుచుకుంటే
మా జీవితాలకి ఆశాదీపం నువ్వేనమ్మా. మా ఆశలు నిరాశ చేయకు తల్లి.
పేషెంట్కి రెస్ట్ అవసరం, కొంచెం ప్లీజ్.
మా ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరేళ్ళు వర్ధిల్లమ్మా, వర్ధిల్లు.
సరే తాతయ్య గారు.
ఒరే అల్లుడు, చిన్నప్పుడు నేను ఎన్ని తప్పులు చేసినా ఏ మాస్టర్ ఈ యాంగిల్లో కూర్చోబెట్టలేదురా. ఈ ఎస్ఐ గాడు పెద్ద సీతయ్య అంట. ఈ టైంలో ఈ యాంగిల్లో కూర్చోవడం చాలా కష్టంగా ఉందిరా. వీడికి ఎమోషన్ వచ్చేలోపు నాకు మోషన్ అవుద్దేమని భయంగా ఉంది.
అంటే వాడి ప్రమోషన్ కోసం ఎమోషన్లో మనల్ని లాకప్ డెత్ చేస్తాడా?
ఏ ఛీ, వాడికి అంత సీన్ లేదు. ప్రెస్ ఇక్కడ మనతో పెట్టుకుంటే రాజ్యాలే కూలిపోతాయి.
రేయ్, రాజ్యాలు పోయి ప్రజాస్వామ్యం వచ్చిందన్న విషయం మీకు తెలియాలని మా ఎస్ఐ గారు మిమ్మల్ని కడ్రాయలతో కూర్చోబెట్టమని చెప్పింది.
ఒరే అల్లుడు, టచ్ చేస్తే సెలబ్రిటీ కాన్సెప్ట్ కాస్త మా చావుని టచ్ చేసే ప్రోగ్రాంలా తయారైందిరా.
కాన్సెప్ట్ కొత్తగా ఉంది, ఛానల్ వాళ్ళు కూడా ఓకే చేశారు. మన ప్రోగ్రామ్ సక్సెస్ అయి సెట్ అవుతుంది అనుకునే టైంకి ఇలా అయిపోయిందేంట్రా?
ఫస్ట్ టైం లైఫ్లో కష్టపడి పనిచేద్దామని డిసైడ్ అయ్యాను. నువ్వు ఈ సూసైడ్ ప్రోగ్రాం పెట్టి నా ఫేట్ మార్చేసావు కదరా.
దేశం కోసం చచ్చేవాళ్ళు ఎవరుంటారు ఈ రోజుల్లో? ఏ 100 ఎపిసోడ్లోనూ తగులుతుంది అనుకున్నాం. ఆ మహాతల్లి ఎవరో గానీ ఫస్ట్ ఎపిసోడ్లోనే శుభం కార్డేసింది.
ఏయ్ సోదాపండి, ఎస్ఐ గారు వస్తున్నారు.
ఏంట్రా ఏదో ప్రోగ్రామ్స్? అసలు ఏం చేస్తున్నారా మీరు? మీ టీవీ ప్రోగ్రామ్స్ వల్ల ఆడవాళ్ళు మొగుళ్ళతో కాదురా, టీవీలతో కాపురం చేస్తున్నారు. మళ్ళీ కొత్తగా ఈ అసహనం ఏంట్రా? టీవీ రేటింగ్ కోసం ఫోన్లో హిప్నటైజ్ చేసి చంపేస్తారా? మిమ్మల్ని బయటకు వెళ్ళనిస్తే బతకనిస్తారా? Very danger. ఇంకా నయం మిలిటెంట్లకో టెర్రరిస్టులకో తెలియలేదు. ఒక్క ఫోన్ కాల్ చాలు తెలిస్తే. కానిస్టేబుల్ గోపాల్ చట్టంలో ఎన్ని సెక్షన్లు ఉన్నాయో అన్ని సెక్షన్లు వీళ్ళ ఎఫ్ఐఆర్లో రాయి.
సార్, Okay sir.
కుమ్మేద్దాం వెధవల్ని.
ఏదో తెలియకలా జరిగిపోయింది, ప్రోగ్రాం కోసం చేసాం, తప్పు అయిపోయింది సార్.
తప్పు కాదురా, మేము ఏవైనా చేయగలమన్న బలుపు తగ్గిస్తా కదా.
హలో,
ఏం ఎస్ఐ, నేనెవరనుకున్నావు? న్యూస్ ఛానల్ ప్రోగ్రామ్ డైరెక్టర్ని. మా వాళ్ళని అరెస్ట్ చేస్తావా? నేను పవర్ బ్యాంక్ లాంటి వాడిని. నేను టచ్ చేస్తేనే Pawan Kalyan power star, Mahesh Babu super star అయ్యారు. గుర్తుపెట్టుకో. ప్రెస్ ఎక్కడా? మమ్మల్ని ఇంప్రెస్ చేసావనుకో నీకు ప్రమోషన్, కాదంటే డిమోషన్. అర్థమైందా?
సార్ మీరేంటో అర్థమైంది, కానీ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఏంటి?
మీలాంటి పవర్ బ్యాంక్తో ఒక ఫోటో దిగాలనుంది, వీళ్ళని తప్పకుండా వదిలేస్తా, ఒక్క photo please.
Okay okay okay, సెలబ్రిటీతో selfie దిగు, ఫోటో కాదు. నాకు అర్థమైపోయింది, నువ్వు పైకి వస్తావు. ఇగో వస్తున్నా.
ఏ చేతి, ఈ ఆర్యగాడితో పెట్టుకోకు. నీలాంటి స్ట్రిక్ట్ ఆఫీసర్ని కూడా ఇదిగో ఇలా స్టిక్లా తిప్పినోడిని. అర్థమైందా? తోపిక్కడ.
ఎస్ఐ ఎక్కడా?
అదిగో మా సార్ అక్కడ.
నీకేనా సెల్ఫీ? తీసుకో.
సెల్ఫీ అయితే సెల్లో బాగుంటుందని ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
నీ క్రియేటివిటీ నాకు నచ్చిందయ్యా. నాలాంటి సెలబ్రిటీతో సెల్ఫీ నీకు లైఫ్ టైం పిక్. పద తీసుకుందాం.
Thank you sir.
ఏంటా బాడీ బట్టలేసుక చూడలేక వస్తున్నాం.
లోపల ఏం జరుగుతుంది?
సార్కి కొత్త కదా, ఇక్కడ పనులను పట్టుకున్నా మంత్రులు పనులు మానుకుని వచ్చి మరీ ఫోన్లు చేస్తారని తెలియక తెగరొచ్చిపోతున్నాడు.
సెల్ఫీ అన్నారు, రండి సార్, టైం అయిపోతుంది.
సెల్ఫీ కంటే ముందు చిన్న మ్యాటర్ ఉంది సార్. ఏంటి ఆ మ్యాటర్ అంటే,
అమ్మో అమ్మో అమ్మో,
వామ్మో.
ఎవడ్రా ఇక్కడ ఎస్ఐ రఘు?
సార్.
నువ్వేనట్రా ఎస్ఐ?
అవును సార్.
నీలాంటి వాడి వల్లే డిపార్ట్మెంట్ పరువు పోతుంది. ఇదిగో నీ సస్పెన్షన్ ఆర్డర్. ఇలా ఎవడివి పడితే ఆడివి బట్టలు ఉడదీయిస్తున్నావు. వాళ్ళవి కాదు, నీ బట్టలు ఉడదీస్తే అప్పుడు అర్థమవుతుంది.
సార్ ఇప్పుడు నాకు అర్థమైంది సార్. మీలాంటి వాళ్ళ మాటలు వినుంటే నాకు గతి పట్టేది కాదు సార్. దయచేసి సార్ మీతో ఒక ఫోటో తీసుకొని నా జీవితాంతం గుర్తుగా పెట్టుకుంటాను సార్.
Okay okay ఏడు పాపు, ఫోటోలు ఓల్డ్ ఫ్యాషన్ రా, ట్రెండ్ మారింది.
sir సార్ సార్
సెల్ఫీ తీసుకుందాం
సెల్లో తీసుకుంటే బాగుంటుంది సార్.
పద.
సార్ సెల్లో తీసుకుందాం సార్. కూర్చోండి సార్, కూర్చోండి సార్ ప్లీజ్.
ఏమే సెల్ఫీ అన్నావు, ఇక్కడ కూర్చోబెట్టావు?
సెల్ఫీ కంటే ముందు ఒక చిన్న మ్యాటర్ ఉంది సార్. ఏంటి ఆ మ్యాటర్ అంటే,
నీ సిన్సియారిటీ నాకు బాగా నచ్చిందయ్యా. అది తెలుసుకుందామని ఇలా నటించా. అది నీ సస్పెన్షన్ ఆర్డర్ కాదు, నీ ప్రమోషన్ ఆర్డర్.
అయ్యా అయ్యా, thank you
sir. మీ పరిస్థితి అలా ఉంటే నా పరిస్థితి ఏంటి సార్?
రెండు మూసుకొని పదరా.
Thank you sir. Constable Gopal వీళ్ళందరినీ లోపలికి దోసి ఏం చేయాలో తెలుసుగా.
sir, Let's do కుమ్ముడు.
Good morning.
నమస్తే. రఘు రఘు, నన్ను రామ్దేవ్ బాబా యోగా చూడనివ్వటం లేదు.
ఎందుకని?
నేను ఇంకా కన్ననే అను సీరియల్ చూడట్లేదు రఘు.
అరే రే చూడవా సీరియల్ చూడట్లేదు.
బయట వేసినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. చాలదా?
రఘు, ఈ గొడవ అంతా ఎందుకు? ఒక్కొక్కరికి టీవీ కొనిచ్చేసాయి, ఎవరి ఛానల్ చూసుకుంటారు?
అవునా? ఒక్కొక్కడికి ఒక్కొక్క టీవీ కావాలి, వాళ్ళ రూముల్లో పెట్టివ్వాలి. నేను కొంటాను, నేను పెట్టిస్తాను, ఓకేనా? మీ అందరికీ తెచ్చాను.
ఏంటి సార్ ఈ రచ్చ? వీళ్ళేమో చిన్నపిల్లల్లా పోట్లాడుకోవడం, మీరేమో పెద్దరాయిళ్ళ తీర్పులు ఇవ్వడం, ఇవన్నీ అవసరమా? శుభ్రంగా పెళ్లి చేసుకోండి సార్.
పెళ్లి చేసుకోవాలి నేను?
అవును సార్.
సరే చేసుకుంటా. ఓ మంచి అమ్మాయిని చూడు.
Yes sir.
చూస్తూ ఉండు, నేను లోపలికి వెళ్ళి వచ్చేస్తా.
Okay sir. సరే sir. Old and waste fellows, ముందర నా నెంబర్ నోట్ చేసుకోండి. క్షణక్షణం సార్ మ్యారేజ్ గురించి అడుగుతూనే ఉండండి. మీరు ఎంత ఫాస్ట్ గా ఫాలో అప్ చేస్తే అంత ఫాస్ట్ గా సార్ మ్యారేజ్ చేసేద్దాం. చూడండి, please note down my number. 99 99 444 224
99 224
P Ranga.
ఎంతో మంది దేశభక్తులు ప్రాణత్యాగం చేస్తే గాని మనకు స్వాతంత్రం రాలేదు. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో యువత సాహిత్యం అభివృద్ధి వైపు పయనిస్తే, నేటి యువత విలాసాలు వినోదాల వైపు పయనిస్తున్నారు. ఇంకా ఏదో పొందాలని కొంతమంది యువత డ్రగ్స్ తో తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. గతం గతహ అన్నారు పెద్దలు. ఎంతమంది యువత గతం గుర్తు పెట్టుకుని బాధ్యతగా బతుకుతున్నారో తెలుసుకోవాలనే ప్రయత్నమే ఈ గతం గతహ. ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోటోలో ఉన్నదెవరో చెప్పగలరా?
తెలీదండి.
ఈ ఫోటోలో ఉన్నదెవరో చెప్పగలరా? ఈయనెవరో మీకు తెలుసా? ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్పగలరా?
Sorry, we don't know.
Please ఒకసారి చూడండి.
Please don't disturb.
Excuse me, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో మీకు తెలుసా?
గర్ల్ ఫ్రెండ్ తో చాట్లో బిజీగా ఉన్నాను, ప్లీజ్ డిస్టర్బ్ చేయకండి.
ఒక్కసారి చూడండి.
Cool out.
ఎక్స్క్యూజ్ మీ, హలో, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్పగలరా?
ఏంటి మిస్సింగా? ఓకే, don't worry. దీన్ని నా ఫేస్బుక్ లో గానీ ట్విట్టర్ లో గానీ ట్వీట్ చేస్తాను. దీనికి సంబంధించిన విషయాలు వచ్చాక నేను మీకు కాల్ చేసి చెప్తాను. దానికన్నా ముందు మనం ఒక సెల్ఫీ దిగుదాం.
ఎక్స్క్యూజ్ మీ, ఈయనెవరో చెప్తారా?
ఏ లెవెల్కి వచ్చింది గేమ్?
ఇతను ఎక్కడో చూసానే.
నాకు అలాగే అనిపిస్తుంది.
నల్లగా బక్కగా ఉన్నాడు. ఫుడ్ తిని చాలా డేస్ అయింది అనుకుంటా. I think he's from South Africa or Somalia.
I think he's hungry.
Yes, you are right. అతను చాలా ఆకలి మీద ఉన్నట్టున్నాడు. ఏం బేబీ?
యా, కనిపిస్తే ఈ బిస్కెట్ ఇవ్వండి.
ఇదిగో తీసుకోండి. వద్దా?
రంగా.
Yes sir.
Rahul Gandhi గారు తెలియదన్నా ఒప్పుకోవచ్చు, కానీ మహాత్మా గాంధీ గారు తెలియదంటే క్షమించరు. ఏం చేయాలో నీకు తెలుసు కదా.
అర్థమైంది సార్. మన దేశ స్వతంత్రం కోసం అరెస్ట్ అయిన మహాత్మా గాంధీ గారిని చూసి ఈయనెవరో చెప్పంటే తెలీదు అన్న వాళ్ళని అరెస్ట్ చేసేద్దాం సార్, లాకప్లో వేసేద్దాం సార్, కుమ్మేద్దాం సార్.
వెళ్ళు.